ఈరోజు వాక్యాన్ని చూద్దాం పరిశుద్ధ గ్రంథంలోంచి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 25వ వచనము.
అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అనిరి.
దేవునికి స్తోత్రము. ప్రజలందరూ కూడా యేసుప్రభుకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటండి. యేసుప్రభుని బంధించారంటండి, నాయకుల దగ్గర తీసుకెళ్లారంటండి. ఈయన దైవ దోషం చేస్తున్నారు, యేసుప్రభు మీద ఒక నెపము మోపి ఆయన పాపం చేసిన వాడని పరిగణలో తీసుకోమని చెప్పి ఆయన్ని చంపాలని చెప్పేసి ఆలోచన చేశారంటండి. ప్రజలందరూ కూడా ఏమి నడుస్తున్నారండి? యేసు ప్రభుని బంధించాలి, యేసు ప్రభుని సిలువేయాలి, ఆయన కోసం ఏదైనా పాపం వస్తే అది మా మీదకని, మా పిల్లల మీదకైనా, మా కుటుంబం మీదకి వస్తుంది, యేసు ప్రభుని సిలువేయండి. ఎందుకంటే అందరికీ తెలుసు కదండి ఇది. ప్రజలందరూ దేన్ని కోరుకుంటున్నారు? యేసు ప్రభుని చంపడానికే కోరుకుంటున్నారని రాయబడి ఉంది అక్కడ. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, దేవుడు తలపెట్టిన పని ఎవరో కూడా ఆపజాలరంట. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు తలపెట్టిన పనిని ఎవరూ ఆపజాలరంట ప్రియమైన వాళ్ళారా. ఇది దేవాతి దేవుని యొక్క నిర్ణయం, ఇది దాన్ని ఎవరూ ఆపలేరంట. అయితే ఈ ప్రజల మీదకు తోసేశారు అందరూ. ఈ ప్రజలంతా ఎవరండి? అమాయకులు. బాగా గుర్తుపెట్టుకోవాలి. మనకు తెలుసున్న విషయాన్ని బట్టే మనం జీవిస్తున్నాం ఈ లోకంలో. తెలిసింది గోరంతా, తెలియాల్సింది కొండంత, అంత ఉంది బైబిల్లో. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ ప్రజల మీదకు తోసేశారు. ఈ ప్రజలే అనుకుంటున్నాం మనం కూడా. యేసు ప్రభుని సిలువేయించింది, యేసు ప్రభుకి వ్యతిరేకంగా మాట్లాడింది ఎవరో అనంటే ప్రజలు అని అనుకుంటున్నాం మనందరం కదా. ప్రజలందరూ ఏకీభవించారు కనుకనే ఈ శిక్ష అమలైంది. అందుకనే మీ చేతికి అప్పచెప్పేస్తున్నాను అంటాడు చోట ఎవరో, పిలాతు. ఏం చేయమంటారు ఇతన్ని? నాకైతే సంబంధం లేదు, నేను చేతులు కడుక్కుంటున్నాను అంటాడా లేదా? బాగా వినండి. ఈ యొక్క పాపం నా మీద రాకుండా, నేను నిరపరాధ రక్తం నా మీద రాకుండా నేను చేతులు కడుక్కుంటున్నాను అని పిలాతు చేతులు కడుక్కుని, మీరన్నట్టే మీ చేతికి నేను యేసును అప్పచెప్తున్నానని పిలాతు తప్పించుకుంటాడు. అంటే ఈ నెపము ఎవరి మీదకు తోసేశారు? ప్రజల మీదకు తోసేశారు. ఈ ప్రజల మీదకు తోసిన సంగతి దేవుడైన దేవాతి దేవుని యొక్క సన్నిధి నుంచి వచ్చిన దేవుని కుమారుడిగా పిలువబడిన యేసు ప్రభు శిలువ మీద మొట్టమొదటగా మాట్లాడిన మాట ఏంటంటే, వీరేం చేస్తున్నారో వీరెరుగరు. దేవునికి స్తోత్రం. చప్పట్లు కూడా దేవుని మహింపరచండి. ఎందుకు ఈ మాట యేసు ప్రభు పలికాడనంటే సత్యాన్ని మీకు చూపించాను ప్రియమైన వాళ్ళారా. అది యోహాను సువార్త 11వ అధ్యాయము 49 నుంచి 52 వరకు గబగబా చదువమ్మా నువ్వు.
అయితే వారిలో కయపాను ఒకడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండి, మీకేమీ తెలియదు, మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవటం మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పెను.
ప్రియమైన వాళ్ళారా, ప్రధాన యాజకుడైన కయ్యప్ప అనబడిన ఆ యాజకుడు ప్రజలందరిలోనూ యేసు ప్రభుకి వ్యతిరేకంగా వారి హృదయాలలో విషబీజం నాటేశాడు. ఈ కాయప్ప మామ అయిన ఆ యొక్క అన్నాయు ప్రధాన యాజకులుగా ఉండి యేసు ప్రభు బోధిస్తున్న బోధకు ప్రజలు లోబడుతుంటే చూడలేక యేసు ప్రభును ఫాలో అవుతున్న ఆ జనాంగాన్ని చూసి ఆ ప్రధాన యాజకులుగా ఉండి మేం చెప్పేది వినట్లేదు, మమ్మల్ని ఫాలో అవ్వట్లేదు, యేసు ప్రభును ఫాలో అవుతున్నారు. ఈ యేసు ప్రభు బోధ అంటేనంట ఈ కయ్యప్పకి చాలా అసూయ, ఈర్ష కలిగిందండి. అయితే ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభు మీద వారికి ఉన్న వ్యతిరేకతను ప్రజల్లో నాటి ప్రజలందరి కొరకు ఒక మనుషుడు చావవలసింది ఉన్నదని ప్రవచన పలికించి ఆ మనిషిని చావుకు అప్పచెప్పాలనే ఒక కారణం చేత ఆ యొక్క ప్రవచనము ఈ యొక్క కయ్యప్ప పలికాడు తప్ప నిజంగా ప్రజల మీద ఉన్న ప్రేమతో కాదు, ప్రజల్లో ఉన్న ఆ రక్షణ కొరకు కాదు, ప్రజలకి కావలసిన ఆ రక్షణ కొరకు అయితే కయ్యప్ప ఆ ప్రవచనం పలకలేదు. కానీ బిలాము బోధ బోధించినట్లుగా మనము అనుకోవాలి ప్రియమైన వాళ్ళు. ఎందుకనంటే బిలాము కూడా ఆ ప్రజలలోనూ యెహోవాకు వ్యతిరేకమైన కార్యాలు జరిగించి యెహోవా ఆయన ప్రజలను ఆయనే నశింప చేసుకోగలిగిలాగన ఆ ప్రజల్లోనూ విషబీజం నాటి యెహోవాకు వ్యతిరేకంగా నిలబడి యెహోవాకు వ్యతిరేకమైన కార్యాలు చేసి ఆనాడు ఆ ప్రజలు యెహోవా చేత శిక్షించబడ్డారు ప్రియమైన వాళ్ళారా. అలాగే ఈ ప్రజలతోనే ఈ యొక్క కయ్యప్పన ఈ ప్రధాన యాజకుడు ఏ విధంగా ప్లాన్ చేశాడంటే, ఏ విధంగా ప్రజలను మోసం చేశాడంటే, ప్రజల్లోనూ వ్యతిరేకంగా ఆ హృదయాలను యేసుకు వ్యతిరేకంగా ప్రజల్లో ఆ హృదయాలను నింపి ఆ యొక్క యేసు మీద ఉన్న ఆ యొక్క ఈర్ష, మీరు అపోస్తుల కార్యాల్లోనూ 4వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే ప్రియమైన వాళ్ళారా, అపోస్తుల కార్యాల్లో కూడా ఈ కయ్యప్ప అన్న ప్రధాన యాజకుడు యేసు ప్రభు నామములో బోధ బోధించొద్దని ఈ పరిసయ్యులతో కలిసి యేసు ప్రభు నామములోను మీరు సువార్త ప్రకటించొద్దు అనే మాటలు కూడా ఉంటే పేతురు గారు అయితే మేము చూసినవి, కన్నవి, విన్నవి మేము చెప్పకుండా ఉండలేమన్నాడంట. దేవునికి స్తోత్రం చెప్దాం ప్రియమైన వాళ్ళు. యేసు ప్రభులో ఉన్న ఆ శక్తిని, ఆ యొక్క బలాన్ని, యేసు ప్రభులో ఉన్న ఆ రక్షణని ఈ ప్రజలకు అందకుండా చేయడానికి ఈ కయ్యప్ప దుర్బోధలు బోధిస్తూ ప్రజలను యేసు ప్రభుకి వ్యతిరేకంగా నిలబెట్టాడండి. ప్రజలైతే అమాయకులండి, ప్రజలకి ఏం తెలీదు. ప్రజలు ఈ యొక్క ప్రధాన యాజకుడు మాట్లాడుతున్న మాటలను బట్టి, ఈ ప్రధాన యాజకుడైన కయ్యప్ప చెబుతున్న మాటలను బట్టి ప్రజలందరూ కూడా యేసు ప్రభు మీద వ్యతిరేకంగా మాట్లాడారు. యేసు ప్రభు మీద వ్యతిరేకంగా మాట్లాడిన ఈ ప్రజల మాటలు గ్రహించిన ఆ యొక్క యేసు ప్రభు శిలువ మీద ఒకటే మాట మాట్లాడాడు. ఏమని మాట్లాడండి? వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు, ఎందుకంటే వీరి వెనకాల ప్రధాన యాజకుడైన కయ్యప్ప, వారి మామ అన్నయ్య పరిసయ్యులను ప్రజల్లోను విషబీజం నింపి ప్రజలు యేసు ప్రభుకి వ్యతిరేకంగా మాట్లాడలేక చేశారు కనుక వీరు ఆ విధంగానే మాట్లాడుతున్నారు. వీరిని క్షమించు దేవాతి దేవా, క్షమించు నా తండ్రి, క్షమించు నా ప్రభువా. వారి కొరకు, ఆ ప్రజలందరి కొరకు ఆనాడు యేసు ప్రభు క్షమాభిక్ష కోరాడు. వారు క్షమింపబడ్డారు. ప్రియమైన వారు, దేవునికి స్తోత్రం చెప్దాం. ఆనాడు ప్రజలందరూ క్షమింపబడ్డారు. కానీ కాయప్ప అన్న ఆ ప్రధాన యాజకుడైన కాయప్ప, వారి మావైన అన్న వారికి ఉద్యోగాలు పోని అంటే ప్రియమైన వాళ్ళారు. యేసు ప్రభుని ఆయన ఎలాగైనా ప్రాణాలు అప్పచెప్పుకోవడానికి వచ్చాడు. ఆయన ఎలాగైనా ప్రాణాలు అర్పించడానికి వచ్చాడు. కానీ ప్రాణాలు అర్పించడం మధ్యలో దూరమని ఎవరు చెప్పారు ఈయనకి? ఈ ప్రధాన యాజకుని మధ్యలో దూరమని ఎవరు చెప్పారు? యేసు ప్రభు ఎలాగైనా ప్రాణాలు అర్పించి ప్రజలను రక్షించుకోవడానికి వచ్చాడు. కానీ ఆ రక్షణ కలగకూడదని సాతాను ప్రేరేపణతోనూ ఈ కయ్యప్ప యేసు ప్రభుకి వ్యతిరేకంగా నిలబడ్డాడు. ప్రియమైన వాళ్ళ, ప్రజలను మోసం చేశారు. ఈ భూమి మీదను పరలోక రాజ్యంలోనూ కూడా అధికారం కలిగిన యేసు ప్రభు ఆ ప్రజలను అక్కడే క్షమించాడు. ప్రజలందరూ కూడా క్షమింపబడ్డారు. ప్రియమైన వారు, దేవునికి స్తోత్రము. కానీ మధ్యలో దూరి తాను కాని దాంట్లో పాలు పంచుకుని ఈ కయ్యప్ప, ఈ అన్నాయి కూడా ఏమయ్యారండి ప్రియమైన వారు? ఉద్యోగాలు పోయి వారి జీవితాలు పోయినాయి అంటే ప్రియమైన వాళ్ళ, దేవునికి స్తోత్రం చెప్దాం. మన కాని దాంట్లో మనము దూరొద్దు, మన కాని దానికోసం మనం మాట్లాడొద్దు. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, ప్రత్యామ్నాయము దేవుని చూసుకుంటాడు. ప్రతి నరుడు జన్మానికి కారకుడు యేసు ప్రభు కనుక ప్రతి ఒక్క నడవడికను గ్రహించే దేవుడు ఆయనే తీర్పు తీరుస్తాడు. ఆయనే జవాబుదారిగా ఉన్నాడు. ప్రతి మానవుడికి, ప్రతి నరుడికి కూడా ఆయనే జవాబుదారిగా ఉన్నాడు. కనుక మీరెవరు కూడా, నేను కూడా, మీరు కూడా, ఎవరు కూడా ఇతరుల దాంట్లో మనము పాలు పంచుకోవద్దు. ఇతరులను మనము గద్దించొద్దు. ఇతరులను మనం ఏమీ వ్యతిరేకంగా మాట్లాడొద్దు. ప్రియమైన వాళ్ళారా, ఇతర గొడవల్లోకి వెళ్ళొద్దు, కుటుంబాల గొడవల్లోకి వెళ్ళొద్దు. వారి కొరకు మనము చేయవలసిన పని యేసు ప్రభు మనకి ఇచ్చిన బాధ్యత ప్రార్థన. ప్రియమైన వాళ్ళారా, దేవునికి స్తోత్రం చెప్దాం. గొడవల్లో ఉన్నవారు, అప్పుల్లో ఉన్నవారు, శ్రమల్లో ఉన్నవారు, వారికి బుద్ధి చెప్పడం కాదు కానీ ప్రియమైన వాళ్ళారా, వారి కొరకు ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్దాం. నిన్ను బుద్ధి చెప్పడానికి నువ్వు ఇక్కడ రావట్లేదు, కానీ నువ్వు దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నావో తెలుసా? 10 మంది కొరకు నువ్వు ప్రార్థించడానికి వస్తున్నావు, 4 ఆత్మలు రక్షించడానికి వస్తున్నావు, 10 ఆత్మలు రక్షింపబడడానికి నువ్వు ఇక్కడికి వస్తున్నావు. ప్రియమైన వాళ్ళారా, మనం మనల్ని రక్షించుకుని 10 మందిని రక్షించేలాగా ఉండాలి తప్ప బుద్ధి చెప్పి వారిని దూరం చేసుకోవద్దు. ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క ప్రధాన యాజకుడైన కాయప్ప కాని దాంట్లో దూరి శాపాన్ని తెచ్చుకున్నాడు. మన కాని దాంట్లో దూరి మన శాపాన్ని తెచ్చుకోవద్దు ప్రియమైన వాళ్ళారా. అయితే యేసు ప్రభు వచ్చిన పని ఏంటండి? యోహాను సువార్త 10వ అధ్యాయంలో 18వ వచనంలో ఏమని అన్నది?
ఎవడను నా ప్రాణము తీసుకొనడు,
ఎవడును నా ప్రాణం తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను.
నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను.
దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు తన అంతటా తానే ప్రాణం పెట్టడానికి వస్తే యేసు ప్రభు ప్రాణం తీయడానికి చూశారంటండి ఈ జనాంగం. ఈ ప్రజలను అమాయకులు చేసిన ఈ కాయప్ప, ఈ అన్న అమాయకులు, ఈ ప్రజలు ఏమయ్యారండి? ఈ అమాయకత్వంలో పడిపోయిన ప్రజలు ఏమయ్యారు చెప్పండి? క్షమింపబడ్డారు. చెప్పకూడదు, మహింపరచండి.
యేసు ప్రభు ఏమన్నాడు వాళ్ళని? యేసు ప్రభు ఏం చెప్తే అది జరుగుతుంది. యేసు ప్రభు సిలువ మీద చెప్పాడు, వీరు ఏం చేస్తున్నారో అక్కడ అరిసిన వాళ్ళందరినీ కూడా క్షమించమని చెప్పాడంట. చెప్పకూడదు దేవుని మహిమపరచండి. అక్కడ ఎవరైతే అరిసి, ఎవరైతే కేకలు వేసి నన్ను సిలువ వేయమని చెప్పారో, నాకు ఈ భూమి మీదను పరలోక రాజ్యంలో కూడా సర్వాధికారం కలిగి నేను చెప్తున్నాను, నా తండ్రి అయిన ఉన్న నా దేవాతి దేవుడా ఈ ప్రజలందరినీ క్షమించమని ఆ సిలువ మీదే అందరినీ క్షమించేసాడు అంటే చెప్పకూడదు దేవుని మహిమపరచండి. యేసు ప్రభుకి వ్యతిరేకంగా మాట్లాడించిన ఆ కాయప్పకు ఉద్యోగం పోయిందంటే కుట్ర చేసిన వాళ్ళందరూ ఏమైపోయారండి? ఉద్యోగాలు పోయినంట. ఈ ప్రజలందరికీ కూడా క్షమాభిక్ష పెట్టేసాడు యేసు ప్రభు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, ఈ కుట్రలు చేసిన ఏమైంది వీళ్ళకి? ఉద్యోగాలు పోయినాయి. అది ఖండము 45:8 కూడా చదివేస్తే నేను
కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు. ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారికి అందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీద ఏలికగాను నియమించెను.
దేవునికి స్తోత్రము. యోసేపునంట ఐగుప్తు రప్పించింది ఎవరండి? దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన రప్పించుకుంటాడు ఇవాళ కదా రేపు. వీళ్ళకి ఏంటండి, ఈ 10 మంది అన్నదమ్ములు ఏం చేశారండి? దురాలోచన చేశారంట. ఆ రూబేను పరిస్థితి ఏమైపోయిందండి? తండ్రి చేత ఆశీర్వదింపబడలేదు. యూదా పరిస్థితి ఏమైపోయిందండి? ఇద్దరు కుమారులు చనిపోయాడు. యోసేపుకి వ్యతిరేకంగా నిలబడిన జనాంగం అంతా కష్టాలు పడ్డారు. ప్రియమైన వాళ్ళ రాజు, అప్పుడు కూడా దేవుని మహిమపరచండి. యూదాకి ఇద్దరు పిల్లలు చనిపోయారా లేదా? ఈ ఫ్యామిలీ ఎవరైతే యోసేపును అమ్మివేయడానికి ప్రయత్నించి ఆ పాపంలో పాలభాగస్తులై ఉన్నారో, కుట్రలు చేశారో వాళ్ళందరూ ఏమైపోయారండి? చెల్లా చెదిరైపోయారండి. వాళ్ళు ఆహారం లేక అలమటించి ఏం చేయాలో తోచక ఆహారం కోసం వెళ్తే దొంగలన్నీ నిరూపించబడి వాళ్ళు ఒక వచనంలోనూ ఏమని మాట్లాడుకుంటారంటే అన్నదమ్ములు అందరూను 42.
అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధములకు శిక్ష పొందుచున్నాము.
చూసారా, అలాగ అర్థమైపోతుంది. ఎక్కడో మనం బాధింపబడిపోతున్నాం, మనం ఏదో చేసాము అనుకుంటున్నారంట వాళ్ళు. ఏంటి, ఎక్కడో బాధింపబడిపోతున్నాం, మనం ఏదో చేసాము అనుకుంటున్నారంట. మీకు అర్థమవుతుందండి? మనకేం పని అండి? నడిపించేది ఎవరండి? దేవుడు. దేవుడికి స్తోత్రం. ఎందుకంటే దేవుడు చేయగలుగుతాడు. ఎవరు అన్యాయం చేశారో, ఎవరు తప్పు చేశారో, ఎవరు నేరం చేశారో, ఎవరు అపరాధం చేశారో ఎవరు నిర్ణయిస్తారండి? దేవుడు నిర్ణయిస్తాడండి. దేవుడి పని మనం చేస్తే ఎలాగండి? దేవుడి పని మనం చేయకూడదండి. మనం దేవుడి పని చేస్తున్నామండి. ఇప్పుడు ఏం చేస్తున్నామండి? చాలామంది కూడా వాళ్ళు అలాగుంటున్నారు, ఇలాగుంటున్నారు, చెప్తే బాగోదని చెప్పట్లేదు. నువ్వన్నా చెప్పమ్మా, నువ్వన్నా చెప్తావో నీకు చెప్పాను, నేను చెప్తే వింటారో వినరని నీకు చెప్పాను అని ఇతరులకు చెప్తూ ఉంటారు, లేదా ఇంట్లో పెద్దలకు చెప్తూ ఉంటారు. నీకేం పని, మనకి ఏం పని అంటున్నాను. విన్నవాళ్ళు బాగానే ఉంటారంట, నేరం చేసిన వాళ్ళు బాగానే ఉంటారంట ఈ వాక్యంలోను.
ఈ మధ్యలో దూరిన వాళ్ళ సంగతి ఏంటంట, ఉద్యోగాలు పోతాయంట. ఇక్కడ మాట అక్కడ చెప్పిన వాళ్ళ పరిస్థితి ఏంటంట, నష్టపోతారంటే ప్రియమైన వాళ్ళ. దేవుని ఒక మాటలో, చాలా అమూల్యమైన మాటలో, యెషయా గ్రంథంలోను 50 అధ్యాయంలోను 6వ వచనంలోను ఇంటికి వెళ్తారు చదువుకోండి. నేను ఉమ్మేసినా తుడుచుకోవడానికి వచ్చాను, నన్ను చెంప మీద కొట్టినా పడతానికి వచ్చాను, నన్ను ఈపు మీద కొట్టినా పడతానికి వచ్చాను, నాకు నేనుగా వచ్చాను, నన్ను ఎవరో ఎందుకు అప్పచెప్పాలి అని అంటే మధ్యలో దూరి యేసుప్రభుని అప్పచెప్పడానికి వచ్చిన వాళ్ళకి ఏమైనాయండి? ఉద్యోగాలు, లైఫ్లు పోని. లైఫ్ పాడు చేసుకోవద్దు ఎవరో కూడా. లైఫ్ is beautiful అంట. ఏంటంటే లైఫ్ చాలా మంచిదంట. పోనీ ఎందుకు? దేవుడిచ్చిన లైఫ్ చాలా మంచిది, దేవుడిచ్చిన మారు మనసు ఇంకా మంచిది, దేవుడిచ్చిన రక్షణ ఇంకా మంచిది, దేవుడిచ్చిన సన్నిధి ఇంకా మంచిది, దేవుడిచ్చిన సంఘం ఇంకా మంచిది. దేవుడు ఆశీర్వదించి మరి BERACAH PRAYER TOWER దేవుడు మంచి సేవకులు ఇచ్చి నడిపించి మంచి డెడికేషన్లో నడిపిస్తున్న మనకిచ్చిన ఈ సంఘాన్ని బట్టి చాలా మంచివారు మనందరం. మంచిది. ఈ బ్యూటిఫుల్ లైఫ్ను పాడు చేసుకోవద్దు ఎవరు కూడా. మనందరము పరలోక రాజ్యంలో ఉండాలి, అదే నా కోరిక. మనందరం కాదు, ఇంకా మన సహోదరులు ఉండిపోయారు మన పాత బస్ స్టాండ్లో, వాళ్ళని కూడా మనం లాక్కి రావద్దు, ఆయన లాక్కొస్తాడు. ప్రార్థన చేద్దాం మనం, దేవునికి స్తోత్రం చెప్పండి. అమాయకులకి కనపడ్డారు అందరికి ప్రజలు. యేసు ప్రభు వాళ్ళని క్షమించడానికి నాకు చాలా ఆనందం అనిపించింది. ఈ కుట్ర చేసిన వాళ్ళు అందరూ ఏమైపోయారు, పారిపోయారు. ప్రియమైన దేవుడి పని మనం చేయొద్దు, దేవుడు చేసుకుంటాడు. ఎవరు మంచోళ్ళు కాదో ఎవరు చెడ్డోళ్ళో ఈ నిర్ణయించమని చెప్పలేదు నీకు. నీకేం చెప్పాడు? 10 మంది కోసము, హింసించిన వారి కోసము, నిన్ను కష్టపెట్టిన వారి కోసము, నిన్ను తిట్టిన వారి కోసము ఏం చేయాలి మనము? ఈ రెట్టింపు బూతులు తిట్టండి అన్నాడు. ఏమన్నాడు? నిన్ను ఎవరైతే తిట్టారో వారి కోసం ప్రార్థన చేయమంటే ఏం చేస్తాం? అత్తవాడు తిరుగుకుంటామండి. వర్షం అయితే డ్యూటీలు మాంతామండి, మానం. వర్షంలో బురద నీళ్ళు పడతాయి కదండి. మన వేసుకెళ్ళి బండి, ఆ బండికి ఆ బండి మీద ఎదర చక్రం నీళ్ళే మన మీద ప్యాంట్ అంతా కొట్టేది ఒక్కోసారి. లేదా ఎదర బండి వెళ్తుంటే ఆ చక్రం తిరిగి మనకు ఆడి సరిగ్గా ఆడికి మట్టగారు లేకపోయినా మనకే బాధ. మీకు అర్థమైందా? ఎదరికి వెళ్తున్న బండి మీద మట్టగారు లేదనుకోండి వెనకాల ఆ నీళ్ళు మన మీద పడిపోతూ ఉంటాయి. మీకు అర్థమైందా? వాళ్ళ ప్రాబ్లం కూడా మనమే ఫేస్ చేయాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే కష్టమైన ప్రయాణం మానట్లేదు కదా. అలాగే వాళ్ళ అత్తమాట తిడుతున్నా ఏం చేయాలి మనం? ప్రార్థన చేయాలంట. అదే చెప్పాడు మనకి. అది చేయడం మానేసి నేను ఒకసారి ఊరుకుంటాను, రెండుసార్లు ఊరుకుంటాను, అత్తమాట ఊరుకుంటాను అని మనం ఏం చేస్తున్నాం? వాళ్ళు ఎలాగ ఇరుకవుతారా, ఎలాగ ఇబ్బందులు పడతారా, ఎవరికి చెప్తే ఈ గొడవలు అవుతాయా, ఎవరితో మాట్లాడితే గొడవలు అవుతాయా అని చెప్పేసి మనము ఏం చేస్తాం అక్కడికి వెళ్ళి. ఎందుకంటే ఇది చాలా డేంజరస్ అని చెప్తున్నాను. ఆ స్వభావం మాత్రం అన్నింటిలోనూ ఉంది, అందరిలోనూ ఉంది. దయచేసి అది తీసుకోండి, సేఫ్ జోన్లో ఉందాం. ఎందుకంటే యోసేపుకి కల వచ్చిందంట. ఏమని? నిన్ను రాజుగా చేస్తాను, పనులన్నీ వచ్చి నీకు సలాం చేస్తే నమస్కారం చేస్తే నువ్వు రాజు అవుతావు. ఆయనకి కల ఉంది, ప్రవచనం ఉంది, దర్శనం ఉంది. ఎవరికే?
ఈ బాస్ ఎలాగైనా వెళ్తాడు అక్కడికి. ఎక్కడికి? తొక్కుకుండా వెళ్తాడు, ఎగురన్నా వెళ్తాడు, తీసుకెళ్ళేవాడు ఆయన. నీకేంటి కదా, నీకేంటి? ఇంతలో కంగారు పడ్డారు ఎవరో ఈ 10 మంది. నానా తిప్పలు పడ్డారు నాలుగు కోసం చదివితాను. మామూలు తిప్పలు. అన్నం లేదండి వాళ్ళకి, అన్నం లేదు, ఆహారం లేదు, ఇబ్బందులు. ఏంటి కర్మ? ఎందుకు ఈ కర్మ, ఎందుకు ఈ జన్మ అన్నట్టు, ఎందుకు ఈ కర్మ మనకి? జన్మ మంచిదే, కర్మపాలు అవ్వకుండా మన నీతిగా జీవించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. కర్మపాలు, కర్మ ఆయన పెట్టలేదు, కర్మను కత్తిలాగా మనమే తెచ్చుకుంటున్నాం. ఆ కర్మ అలా రాసి ఉంది అడిగాను, అలాగ బతికేస్తున్నారు జనాలు. అలాగ రాసి ఉండదు, రాయించుకుంటున్నావు నువ్వు, మత్రయించుకున్నట్టు అలా రాయించుకుంటున్నావు, నాకు ఇది కావాలని. రాయించుకోవద్దని చెప్తున్నాను BERACAH PRAYER TOWER నుంచి. చప్పట్లు కొడితే my person. నీ కర్మ నువ్వు రాయించుకోకు, నీ ఫలం నువ్వు పొందుకో. దేవుడిచ్చే ఫలాన్ని పొందుదాం, దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుదాం. దేవుడు నిర్ణయిస్తాడు, దేవుడు నడిపిస్తాడు, దేవుడు చెప్తాడు బుద్ధి, నువ్వు చెప్పాల్సిన పని లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు బుద్ధి నేర్చుకోవడానికి ఉన్నావు తప్ప బుద్ధి చెప్పడానికి లేవు. బుద్ధి నేర్చుకోవడానికి నువ్వు వస్తున్నావు తప్ప బుద్ధి చెప్పడానికి నువ్వు రావట్లేదు ఇక్కడికి. నువ్వు బుద్ధి నేర్చుకుని, నువ్వు బుద్ధిలో ఉండి, నువ్వు దేవునికి ఇదేరాలుగా ఉండి, నీ మాటల ద్వారా కాదు, నీ ప్రార్థన ద్వారా అనేక మంది రక్షించబడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకు చెప్తున్నానంటే ప్రియమైన వాళ్ళ, లోకం శాశ్వతం కాదు. లోకం శాశ్వతం కాని లోకంలో కాయప్ప ప్లాన్ చేసి జరగవలసిన దాంట్లో ఏదో దూరాడు ఇతను. యోసేపు జరగవలసిన దాంట్లో దూరారు అన్నదమ్ములు, కష్టాలు పడ్డారు. దేవునికి మన మీద చాలా ప్రేమ అండి. రోమపత్రిక తీయక్కర్లొద్దు, కానీ అందులో రాయబడి ఉంటుందండి యేసురత్న గారు, దేవుణ్ణి ప్రేమించిన వారికి సమస్తము సమకూడు జరుగుతున్నాయని చెప్పి రాయబడి ఉంటుంది. అయితే దేవుడు తన పిల్లల మీద ఎప్పుడు కూడా ఇంకా ఏమి ఇవ్వాలని కోరుకుంటూ ఉంటాడంట, ఇంకా ఏమి ఇవ్వాలని కోరుకుంటూ ఉంటాడంట. ఇది మటుకు నిజం, ఇది సత్యం, వినండి. దేవుని మనసు నిత్యము కూడా నీకేదో కొత్తదానాన్ని ఇవ్వాలని కోరుకుంటాడంట. లేకపోతే నీకు నిత్యం ఆనందం ఉండదు. పౌలు గారి మాట నెరవేర్చబడదు. పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిన మాట ఏంటండి? నిత్యము ఆనందము. నిత్యము ఆనందం ఉండాలంటే ఏదో కొత్త విషయం జరుగుతూ ఉండాలి, అంతే కదా. అంటే యోబు గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం గబగబా చదవాలి.
వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమును లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలిని అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగును చేయుచుండెను.
దేవునికి స్తోత్రం. నిత్యం అలా చేస్తున్నాడంట. దేవునికి స్తోత్రం. అయితే ప్రియమైన ఇక్కడ ఒక మాట నేర్చుకోవాలి మనం. యోబుకున్న పిల్లలు రోజుకు ఒకరి ఇంటి దగ్గర విందు చేసుకుంటున్నారంట. వీరిలో ఏదైనా పాపం అంటుకుపోద్దేమో, మాటల ద్వారా కానీ, చూపుల ద్వారా కానీ, చేష్టల ద్వారా కానీ ఏదన్నా దోషం కానీ పిల్లల్లో నింపిపోతుందేమో అని, పాపం చేరిపోద్దేమో అని తండ్రిగా యోబు ఏం చేస్తున్నాడంటే నిత్యము దేవునికి ప్రార్థిస్తున్నాడంట, పిల్లలతో ప్రార్థన చేస్తున్నాడంట, నిత్యము ధూపమేస్తున్నాడంట, నిత్యము దేవుని ఆరాధిస్తున్నాడంట, స్తుతిస్తున్నాడంట, రోజు నిత్యము ప్రార్థన చేస్తున్నాడంట. ఎందుకు? పాపం అంటకుండగా. ఇంత భక్తుణ్ణి ఆయన ఊరకనే ఉంచాలని కోరుకోలేదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇంతగా ప్రాధేయపడుతున్నాడేంటి? ఆయనకి ఏ కొదువు లేదు. యోబు బహు గొప్పవాడు, అంటే ధనికుడు, అన్నీ కలిగి ఉండంట. అన్నీ కలిగి ఉండి కూడా నన్ను నిత్యము ప్రార్థిస్తున్నాడు. ఏ కొదువు లేకపోయినా, కొదువు ఉంటే ప్రార్థన చేయొచ్చు, ఏబుకి ఏ కొదువు లేదంట కాబట్టి ఆయనకి. అయితే యోబుకి ఇంకా ఏదో ఇవ్వాలి, ఇంకా ఏదో చెయ్యాలి అనుకుని ఆలోచన చేస్తున్నాడంట. మన కంగారు ఎక్కువ కదండి ఎవరికి, సాతానికి తప్పేమని దూరిందంట. ఓ బాగా వచ్చావు, ఎందుకు వచ్చావు ఇలా అన్నాడంట. ఎవరు? యేసు ప్రభు దేవాది దేవుడు. సాతానా ఎందుకు వచ్చావు నువ్వు అన్నాడంట. ఏం లేదు, మామూలుగా ఎలా తిరిగి వచ్చాను, ఎలా ఉన్నది వాతావరణం అనంట. బాగానే ఉందానంట. వదిలేచ్చు కదా ఈయన, ఏమేం చేస్తున్నాడు ఏంటి అన్నాడంట. అంటే ఏపుకి ఇవ్వాలనే కదా. ఏం చేస్తాడులే నువ్వు కంచేసానంట. తీసాను పో అన్నాడంట. ఇది అనుకుందంటే భలే సంకలు కొట్టుకుంటూ దొరికావు నువ్వు, నువ్వు ఇదే మాట మీద ఉండు, మాట తప్పుకో, నేను వెళ్తున్నాను అన్నదంట. నేను మాట ఇచ్చానంటే మాట తప్పను అన్నాడంట. లేదు లేదు, నువ్వు దిగిన తర్వాత ఒకలాగాను, దిగిన ముందు ఒకలాగాను అనొద్దు, నాకు ఈ మళ్ళీ ఇంకా మాట మారు మాట చెప్పొద్దని టపేరుమని దూకిందంట కిందకి. ఎక్కడికే? ఏపింట్లోకి. ఎందుకంటే మాట అన్నాడంతే. ఆయన ఎందుకన్నాడు? ఆయన ఎవరు? అనంతుడు. ఎవరైనా అనంతుడు నాకు ఛాన్స్ ఇచ్చాడేంటి అన్న బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. నీకు ఛాన్స్ ఇస్తాడు దేవుని బిడ్డల కోసం, తీసుకుంటే ఆయన ఛాన్స్ తీసుకోవాలి, నా కోసమైనా సంఘం కోసమైనా సరే. ఎవరు కలుస్తారు ఛాన్స్? ఎవరు? ఈ సాతానికి ఛాన్స్ ఇచ్చే టపేరుమని దూరిపోయిందంట. దూరిపోగానే ఆయనకి వ్యాధులు, రోగాలు, పిల్లలు, స్థలం గిలం పోయిందంటండి. ఇదే సొందు బాగుంది అనుకున్నారంట. పోతే పోయిందని ఆయన ముగ్గురు దూరారంట అందులో. మళ్ళీ ఎవరో 42 అధ్యాయంలో ఉన్నారు వాళ్ళు. ఒకరు మొత్తం ముగ్గురు దూరారంట. వాళ్ళకి ఏం పని? దేవుడు వాళ్ళని ఏం పంపించాడంటే వాళ్ళ భక్తులే. ఫోన్లో నీ సాయం చేయి, అతని దగ్గర గోర్లన్నీ అరిగిపోయి ఏపు గోక్కుంటుంటే ఆ గోర్లు ఇరిగిపోతున్నాయి, బలం లేదు, కొద్ది ఈపు గోకండి, దురదొచ్చిన చోటల్లా కొంచెం గోకు పెట్టండి అని దేవుడు వాళ్ళకి ప్రేరేపణిచ్చాడో మరి ఏమిచ్చాడో స్నేహంగా వచ్చారంట. వీళ్ళు ఈపు గోకడం మానేసి సామెత ప్రకారం ఏదో గోకడం మొదలెట్టారంట. ఏం గోకుతున్నారండి వీళ్ళు? నువ్వు మంచోడు కాదు, నువ్వు అడ్డం కాదు జీవించావు, నువ్వు పెద్ద భక్తులని చెప్పుకుంటున్నావు, నువ్వు దేవుని భక్తులని చెప్పుకుంటున్నావు, నువ్వేమీ చేయకుండా నీకు ఇది వచ్చిందా, నువ్వు ఏమీ లేకుండా ఇది వచ్చిందా, నేను పలానా చోట విన్నాను, ఆ పలానా చోట నేను చూశాను, ఒకడికి ఇలాగే వచ్చింది, ఆడు పాపం చేసిన వలన వచ్చింది, నువ్వు ఏదో చేసావు అని తిడతాం మొదలు పెట్టారంట. 42లోను ఆ 9వ వచనంలో
ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఇలాగ సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు మధ్యలో దూరింది ఎవరండి? ఇలా? వీళ్ళ ముగ్గురునంట. ఎంతగా బాధ వచ్చింది ఎవరికండి? ఆయన పడతాడు కదా. కష్టం ఎవరికి వచ్చిందండి? ఏబు కదా. నువ్వు చేయవలసింది ఏంటి? మంచినీళ్ళు ఇయ్యి, ఆ గోకుండలో పోతుంటే కొంచెం సాయం చెయ్యి, ప్రార్థన చెయ్యి. వీళ్ళు ఏం చేస్తారండి? వెళ్ళి కెలుగుతారు. పుండు మీద ఏం చేస్తారండి? కారం చెల్లుతారు. వెళ్ళి నేలకు పోయేది ఏం చేశారండి? వీళ్ళు నెత్తికు రాసుకుంటున్నారు అందరూ. అదే నా బాధ.
మీరు అనవసరంగా మీది కాదు మీకు ఎందుకంట, దేవుడి పని దేవుడు చూసుకుంటాడు. మనకు అన్నిటిలోనూ కావాలి మనకి. వీళ్ళు ఏలెట్టారండి, వీళ్ళు దేవుని కోపం ఎవరి మీద ఉండాలండి? ఇంత పాపం చేతే ఏమి మీద ఉండాలి కదండి. దేవుడు వచ్చి ఏం చెప్తున్నాడు? మీ మీద కోపం ఉంది, నీతోనూ నీ ఇద్దరితో నీతో పాటు ఇద్దరు వచ్చారు కదా, ఆ పనికి మళ్ళీ మీద కోపం వచ్చేస్తుంది, నరకంలో పడేచేస్తానంట. బాబోయ్ మాకు ఆ పని చేయొద్దు, మళ్ళీ మేము ఏం చేయలేప్పుడు అంటే మీకోసం ఏబే చెయ్యాలి ప్రార్థన అంట. ఒరే బాబు సారీ అన్నారంటే దేవుడు చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. వాళ్ళ కాళ్ళ సారీ చెప్పుకోవడానికి కూడా అవ్వలేదు మళ్ళీ. జాగ్రత్త ప్రియమైన వాళ్ళారు, మీ సారీలు ఒక్కోసారి స్వీకరింపడం, మీ క్షమాపణ దేవుడు ఒప్పుకోడు అనుకుంటున్నారు మీరు. సేవకుడి దగ్గరే నీ క్షమాపణ ఒప్పుపడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. సేవకుడి ద్వారా నువ్వు పరలోక రాజ్యంలో చేరాలి తప్ప నీకు నువ్వుగా గాలి వెళ్ళిపోవడానికి అవదో. సంఘం లేకుండా సేవకుడు లేకుండా పాప క్షమాపణే పడదంట. వాక్యం తెలిస్తే కనుక మీరు ఆలోచించండి ప్రియమైన వాళ్ళారు. వీళ్ళు వచ్చి ఏమంటించుకున్నారండి? నేల పోయింది. అయ్యో ఏబా, నేను చాలాసార్లు నీతో తిరిగాను కానీ నీ నోట ఎప్పుడు కూడా భూత మాట వినలేదు. ఏబా ఏబా, మీ ఇంట్లోకి వచ్చి నేను చాలా పెళ్ళిళ్ళలోనూ పేరంటల్లో పాలు పంచుకున్నాను కానీ నీ పిల్లలు కూడా ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడలేదు. ఏబా, నీ భార్య కూడా చక్కగా మోకరించి నీతో కలిసి ప్రార్థన చేసింది. ఏబా, నీ కుటుంబంలో ఈ శిక్ష రావడానికి కారకమైన ఆ దేవునికి మహిమ కలుగునాగన మనందరము కూడా దేవుని మహిమపడతాం, దేవుడికి అవమానకరంగా ఉండొద్దు అని అన్నారు. ఇలా అంటే బాగుపడతారు కదండి. ఆ బాగుపడే లక్షణాలు మన దగ్గర ఉండవు, చెడిపోయే లక్షణాలు. బాగుపడే ప్లేసుల్లో కూడా చెడిపోతున్నారు. అందుకే చెప్తున్నాను నేను, దేవునికి స్తోత్రం చెప్పండి. బాగుపడే ప్లేస్ ఇది, ఇదే ప్లేస్ అండి ఇది. బాగుపడే ప్లేసు, బాగుపరిచే ప్లేసు. ఈ ప్లేస్లో కూడా చెడిపోతే మనకంటే దరిద్రులు ఎవరు ఉండరు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనకంటే ఈ దీనస్థితిలో ఉన్న వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఇది ఫలించే పంట, ఫలించే స్థలము. ఆ ఫలించే స్థలంలో కూడా నీ విత్తనం పంటలేదంటే అది ఎంత దీనస్థితి ఒకసారి ఆలోచించండి ప్రియమైన వాళ్ళారా. అంచేత ఫలించే స్థలంలో నువ్వు ఫలించలేదంటే ఎంత దరిద్రమో ఒకసారి ఆలోచించండి, ఎంత దీనస్థితితో ఒకసారి ఆలోచించండి. మార్చండి మనసులో. మనం చేయవలసిన పని మనం చేయాలి. దేవుడు తలంచిన దాన్ని ఆయన నడిపించగలడు. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. దేవుని తలంచిన దానిని ఎవరు ఆపలేరు. నువ్వేం చెయ్యొద్దు. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు చేయవలసిన పని ఏంటి? నేర్చుకోవడము, ప్రార్థించడము, నీకు కావలసింది పొందుకోవడము. అది నువ్వు చేయవలసిన పని. దేవుడు తలపెట్టాడు సంఘాన్ని ఏంటి, మనుషుల్ని ఏంటి, వారిని ఆయన నడిపించుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు తలపెట్టాడు ఎవరి మీద? యోసేపుని. నిజంగా పనులన్నీ కూడా నమస్కారం చేసి అంటే మా తమ్ముడు ఎలా ఎదుగుతాడో చూద్దాం అనుకుంటే తొందరపడి గోతులో పడిపోతున్నాం ప్రియమైన వారు. తొందరపడి మనము నష్టాలు తెచ్చుకుంటున్నాం. తొందరపడి తొందరగా మాట్లాడి అనవసరమైన వీటిలో పాలు పంచుకుని దేవునికి, దేవుని సంఘానికి దూరం అయిపోతున్నాం. అది చూసుకోండి ప్రియమైన వాళ్ళారా.